నమస్తే అండి. జూలై ఆరవ తారీఖు అంటే ఈ రోజుతో మనకి ఆషాఢం ప్రారంభం అవుతుంది. ఈ ఆషాఢం ఆగస్ట్ నాలుగు వరకు ఉంటుంది. ఈ ఆషాఢ మాసాన్ని శూన్యమాసంగా చెప్పుకుంటాం కదా. మరి ఈ శూన్యమాసాలో ఎటువంటి శుభకార్యాలు చేసుకోము. ఈ మాసంలో ఎక్కువగా గోరింటాకు పెట్టుకుంటారండి. గోరింటాకు శుభప్రదంగా చెప్పుకుంటారు కాబట్టి ఈ నెలలో ప్రతి ఒక్కరూ గోరింటాకు పెట్టుకోవాలి. ఈ నెల ఏడవ తారీఖు అంటే రేపు ఆదివారం రథయాత్ర అండి. పూరిలో రథయాత్ర జగన్నాథస్వామి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ఈ ఆషాఢంలో మనం చేసిన పూజలు దానాలకి ఎక్కువ ఫలితం ఉంటుంది. అలాగే ఈ ఆషాఢంలో కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు అత్తవారింటి నుండి పుట్టింటికి వస్తారండి. ఈ పుట్టింట్లో ఆగస్ట్ నాలుగో తారీఖు వరకు మనకి ఆషాఢం ఉంటుంది కాబట్టి అంతవరకు పుట్టింట్లోనే ఉంటారు. ఆగస్ట్ నాలుగు తర్వాత మంచి రోజు చూసుకొని అత్తవారింటికి వెళ్తారండి. ఈ ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి వస్తుంది. ఉత్తరాయణం పోయి దక్షిణాయనం మొదలవుతుంది. ఆషాఢంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమిగా చెప్పుకుంటారు. ఆషాఢమాసం శూన్యమాసం అయినప్పటికీ ప్రత్యేకమైన పూజల రోజులు చాలా ఉన్నాయి. రాబోయేది శ్రావణ మాసం కాబట్టి మనకి ప్రతిరోజు పండగే. ఈ ఆషాఢ మాసంలో వచ్చే పూజల్ని చక్కగా ఆచరించుకోండి.